హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో వీడియో morning breakfast లోకి ఎన్నో పోషకాలతో కలిగిన healthy Dhosa Recipe ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు రోజునైతే కొమ్మశనగలు, పెసలు, బొబ్బరిపప్పు, మినపప్పు, రైసు ఇవన్నీ శుభ్రంగా టూ టైమ్స్ కడిగి ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. ఇవన్నీ సేమ్ ఒకటే కప్పుతో తీసుకోవాలి. ఇంకా మీ దగ్గర సోళ్ళు, జొన్నలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ బాగా నానిన తర్వాత మళ్ళీ ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక నేను రైస్ సపరేట్గా నానబెట్టుకున్నాను. మీకు కావాలంటే అన్నీ కలిపైనా నానబెట్టుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, రుచి సరిపడా సాల్టు, చిటికెడు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా ఇవి కూడా వేసుకుంటే దోశలు టేస్టీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మిక్సీ జార్ మూత పెట్టి మిక్సీలో మెత్తగా దోశల పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం దోశల పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పిండి అయితే ఇలా మెత్తగా, మరీ చిక్కగా కాదు, మరీ పలుచగా కాకుండా పిండి అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోశల ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనం ఫస్ట్ dhosa వేసేటప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే dhosa అనేది ప్యాన్కి అంటుకోకుండా బాగా వస్తుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పిండి తీసుకొని ఇలా దోశలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ పైన కొంచెం వేసుకోవాలి. ఆనియన్స్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. ఇలా ఆనియన్స్ కూడా వేసుకొని ఇప్పుడు మళ్ళీ పైన కొంచెం అంచుల చుట్టూ dhosa పైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి dhosa అనేది త్వరగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, dhosa అయితే ఇలా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకుంటే సరిపోతుంది. ఈ దోశలు అయితే మనం ఎలా వేస్తే అలానే వస్తాయండి. ప్యాన్కి అసలు అంటుకోవు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనం నార్మల్గా వేసే దోశలు అయితే ఒక్కోసారి ప్యాన్కి అంటుకుపోయి సరిగ్గా రావు. అలా కాకుండా ఈ దోశలు అయితే చాలా బాగా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారు కదా, మిగతా పిండి కూడా సేమ్ ఇలానే మొత్తం దోశలన్నీ వేసుకున్నాను. ఈ దోశలు మనం చట్నీ లేకుండా సరే తినేవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి అల్లం జీలకర్ర వేసాం కదా, చాలా రుచిగా ఉంటాయి. ఇంకా చట్నీతో తినాలనుకుంటే టమాటా చట్నీ, శనగపిండి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక నేనైతే చట్నీ ఏమీ చేయలేదండి, మార్నింగ్ అంతా హడావడి అయిపోతుంది కదా, చట్నీ ఏం చేయలేదు. లంచ్లోకి అయితే కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను. ఇంకా పచ్చడి అయితే వేసుకొని తినేసాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.